తాగిందో లేదో జ్యూస్ తాగితే ఇక అన్నం అన్నం పెడదాం అమ్మగారు.
ఆ, ఏంటి ఈ జ్యూస్ ఏం వేసావు?
ఆ, ఏమైంది జ్యూస్ తాగిరా?
ఏంటి చెత్త చెదారం అన్నీ వేసావు?
ఓ అన్ని ఆకుకూరలు చెత్త చెదారు కాదమ్మగారు, అందులో కాకరకాయ, దోసకాయ, గోకరకాయ గోకరకాయ అన్ని.
చూడు, నేను కళ్ళు తిరిగి పడిపోయాను లక్ష్మి, నేను చంపేసావా? అమ్మో, నన్ను చంపడానికే వేసినట్టున్నది.
లేదు, మిమ్మ మీకు అన్ని ఆకుకూరలు కూరగాయలు అన్ని ఎనర్జీ రావాలి కదా, అందుకే వేసిన.
అమ్మో, నాకు అసలు బాగాలేదు.
ఏం కాదు తాగండి.
అమ్మో, అమ్మో, తాగుతున్నా,
ముక్కు ముక్కు మూసుకుంటా, ముక్కు మూసుకుంటా. నెక్స్ట్ నేను ఇంకా వెరైటీ వెరైటీ వంటలు చేస్తున్నా, వెరైటీ వెరైటీ వంటలు చేస్తున్నా, అది కూడా తినాలి సరేనా?
అమ్మో, నేను తాగు చాలండి చాలు, అమ్మో చాలమ్మా. ఆ, తింటాను.
ఇప్పటికైతే కొంచెం ఎనర్జీ వచ్చిందా?
ఆ, వచ్చింది.
Okay, thank you. అమ్మగారికి ఆకలి అవుతుంది. అమ్మగారు ఇగోండి, భయపడకుండా తినండి సరేనా?
అమ్మ, ఆ, ఇది ఏంటి? ఏం కూర నీది ఇలా ఉంది?
నేను వెరైటీగా చేసిన, అందరిలాగా కాదు నేను. మీకు మీకు బలం ఎక్కువ రావాలి, మీ కాలు ఇగోండి, మీ కాలు మంచిగా లేచి ఒక వారంలోనే లేచి ఉరికేటట్టు చేస్తా.
ఏంటి? ఆ,
ఇగోండి, ఇది కాకరకాయ చపాతీ
ఆ, అమ్మో బాబోయ్. ఉమ్, ఉమ్.
విన్నారా? ఇది అన్ని పండ్లతోటి కర్రీ చేసిన.
అమ్మో బాబోయ్, ఇదేంటి?
ఇవన్నీ తిన్నారనుకోండి మీ మైండ్ బ్లాక్ అయిపోయి పడిపోరు, లేచి తిరుగుతారు సరేనా? తినండి, భయపడకండి, తినండి, ఏం కాదు సరేనా?
అమ్మో, ఏంటి?
అది తిన్నాక మళ్ళీ కావాలంటే పిలవండి సరేనా?